Madam
గారిని, ప్రెసిడెంట్ వీరశివ లింగాయత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కలెక్టర్ మేడం గారు రోజు నా ఈ కార్యక్రమం మన జీవితంలో అన్వయించుకున్నట్లయితే ఆ బసవేశ్వరునికి సరైన నివాళులు, అదేవిధంగా మనం కృతజ్ఞులుగా కృతజ్ఞత చూపినట్టుగా అవుతుంది. కాబట్టి బసవేశ్వరుడు ఏమని చెప్పాడంటే కాయకమే కైలాసం అన్నాడు. వారు కర్ణాటకలో జన్మించినటువంటి వారు ఆ కన్నడంలో కాయకమే కైలాసం. కాయకం అంటే వృత్తి. మనం ఏ వృత్తి అయితే చేస్తామో దాన్ని పరిపూర్ణంగా నిమగ్నమై చేయడమే మన యొక్క జీవిత లక్ష్యం అని చెప్పాడు. నువ్వు దేవాలయానికి వెళ్ళాలి, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేయాలి, దేవునికి పూజ చేయాలి. కానీ అంతకంటే ఉన్నతోన్నతమైనటువంటిది భగవంతుడు ఏం కోరుతున్నాడంటే నువ్వు ఏ వృత్తి అయితే చేస్తావో ఆ వృత్తిని పరిపూర్ణంగా వంద శాతము విజయవంతమయ్యే విధంగా చేయాలని బసవేశ్వరుడు మనకు బోధించాడు. కాబట్టి మనము ఏ వృత్తి చేసినా అది చిన్నదా పెద్దదా అనేటువంటిది కాకుండా ఆ వృత్తికి మనం న్యాయం చేయవలసి ఉంటుందని బసవేశ్వరుడు చెప్పాడు. ఇక రెండవది ఏంటంటే అప్పటి వరకు ఎనిమిది వందల సంవత్సరాలకు పన్నెండు వందల సంవత్సరాల కంటే ముందే మహిళలకు పురుషులకు వివక్ష అనేది బాగా ఉండేది. కానీ బసవేశ్వరుడు ఏమన్నాడంటే స్త్రీ పురుష భేదం ఉండకూడదు, లింగ భేదం ఉండకూడదు, స్త్రీలు పురుషులు సమానమే అని ఆ విధంగా సంకల్పించేసి అనడమే కాదు, వాడు ఆచరణ చేశారు. ఏం చేశారంటే ఆ పూజా విధానంలో పూజలు నిర్వహించడంలో ఒక పురుషులు మాత్రమే నిర్వహించాలనేటువంటిది ఉండే ఆచారం అప్పుడు. లేదు లేదు, మహిళలు కూడా పూజకు అర్హులే, వాళ్ళ ద్వారా కూడా మనం పూజలు నిర్వహించుకోవాలా అని చెప్పేశారు. అంతేకాకుండా లింగధారణ, లింగ లింగాయతులందరూ లింగ శివలింగమును ధరిస్తారు. కాబట్టి ఒక పురుషులే ధరించడం కాదు, స్త్రీలు కూడా ధరించాలా, స్త్రీ పురుష భేదం అనేటువంటి లేదని ఆ లింగధారణ అనేటువంటి ఇద్దరికి వర్తింపజేశారు. అదేవిధంగా అన్ని విధాలలో మహిళలను అభివృద్ధి చేయడానికి విశేష కృషి చేశారు. అంతేకాకుండా అసలు ప్రపంచంలో పార్లమెంట్ అనేటువంటిది అంతకుముందు లేదు. కానీ బసవేశ్వరుడు ఒక చక్కటి విధానాన్ని అమల్లోని తీసుకొచ్చాడు. ఆయన అతి చిన్న ఉద్యోగంతో విజనుని యొక్క ఆస్థానంలో ఉద్యోగం సంపాదించాడు, చిన్న ఉద్యోగం. కానీ ఆయన నిజాయితీతోటి ఆ చిన్న ఉద్యోగం నుండి ఆ దేశం యొక్క కోశాధికారి అయ్యాడు. కోశాధికారిలో కూడా ఆ కోశమును అభివృద్ధి చేశాడు. అభివృద్ధి చేయడంతో ఆయన మహామంత్రి అయ్యాడు. ఆ రకంగా చిన్న ఉద్యోగి ఉండి తన యొక్క సామర్థ్యముతో తన యొక్క అర్పిత భావంతో పనిచేసి మహామంత్రి పదవిని సాధించాడు. మహామంత్రి పదవితో తృప్తి పడలే ఆయన.
కానీ నా జన్మ ఏంటంటే మంచిని బోధించాలి, సమాజంలో మార్పు తీసుకురావాలా అనే సంకల్పాన్ని తీసుకొని ఆయన ఏం చేశాడంటే మొట్టమొదటి పరిపాలనా విధానంలో మార్పులు చేయాలి. అందుకొరకు నేను అనుభవ మంటపం ఏర్పాటు చేస్తానని చెప్పి.
ప్రపంచమంతా యాత్ర చేసిండు. నాకు అవకాశం ఇచ్చిన అధికారికి.
బసవేశ్వర జయంతి సందర్భ క్రమాన్ని ఆయోజన చేసినంత డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, విఆర్ఓ గారికి, పెద్దలందరికీ బసవేశ్వర జయంతి సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బసవేశ్వర ఒక సాధారణ కుటుంబాలు జన్ జన్మించారు. అప్పర్ కాస్ట్ ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో కూడా జన్మిస్తే కూడా ఆ టైంలో అంటే ట్వెల్త్ సెంచురీ ఏడీలో అప్పుడు ఉన్న ఒక కాస్ట్ సిస్టమ్ కావచ్చు, కాస్ట్ డిస్క్రి డిస్క్రిమినేషన్, జెండర్ ఇన్ఈక్వాలిటీ, తర్వాత డబ్బు డబ్బు ఎవరి దగ్గర డబ్బులు ఉంటుంది వాళ్ళు టెంపుల్ కట్టుకుంటారు. నేను ఒక పువర్ మనిషి, అంటే నేను మీన్స్ మన అట్లా సామాన్య జనాలు, నేను మనం పువర్, మనకి టెంపుల్ కట్టుకొని పూజ చేయించే ఒక క్షమత లేదు. అందుకే ఏం చెప్పారంటే మన ఏం బాడీ ఉందే అదే ఒక దేగుల, అంటే నా both are my legs are just like an pillars of the temple, my entire body is like a temple, గర్భస్థలం, my head is like an kalasha, and whatever my atma, my inner heart is there, that is the God, that is the Bhagavan. టెంపుల్కి ఒక టైం తర్వాత అది డెమోలిష్ అవుతుంది, కొన్ని ఇది అవుతుంది. బట్ ఎప్పుడు మీరు మీ మనుష్య మానవత్వం నుండి హ్యుమానిటీ ఉన్నది ఎప్పుడు కూడా ఉంటుంది. సెంచురీస్ ఎట్లా వస్తే కూడా అది ఉంటుంది, దానికి ఎప్పుడు కూడా అలివు లేదు, అంటే ఎప్పుడు అది నాశం కాదు, అది ఎప్పుడు కూడా ఉంటుంది అనేది చాలా సింపుల్గా చెప్పిన. అందుకే మీరు పూజ చేయాలంటే మీ మనుషుల మీ అంతరంగ శుద్ధినే చేసుకుంటే అదే మీరు మంచిగా పూజ చేసినట్టు. అంటే మీరు ఇన్నర్ స్పిరిట్ ఏముంది ఆ దానికి మీరు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వండి, అదే మీరు ఒక దేవుడికి మీ ఒక వర్క్షిప్ చేసినట్లు అనేది చెప్పినారు బసవన్నారు. సో ఇంత సింపుల్గా అప్పుడు ఉన్న జనాలకి చెప్పిన, అంటే అప్పుడు మీరు తెలుసుకోవచ్చు కొందరి కింద కాస్ట్ వాళ్ళకి టెంపుల్లో అలౌ చేయకుండా ఉన్నాయి. ఇప్పుడు కాదు నేను మాట్లాడుతున్నా ఆ time twelfth thirteenth century. So అప్పుడు వాళ్ళు అలౌ చేయలేదు కాబట్టి ఇట్లా ఒక రచన రాసి, ఇట్లా ఒక పోయం రాసి, మీరు మీ ఇంట్లోనే పూజ చేసుకోండి, మీరే మీ మీ entire body is like a temple, you do it అని ఒక మంచిగా చెప్పినారు. ఇట్లా చాలా వరకు వాళ్ళ ప్రీచెస్ ఉన్నాయి. కాయకవే కైలాసం అన్నారు, అంటే మీరు ఏం వర్క్ చేస్తారో అదన్నే పూజ చేయండి. ఇప్పుడు మీరు ఒక గోల్డ్ స్మిత్ ఉన్నారు, దానిలోనే మీరు మంచిగా మీరు దాన్ని వర్క్ చేసుకుంటే అదే మీకు ఒక భగవాన్కి, ఒక దేవుడికి ఒక మీ తరపించి పూజ అర్పించినట్లు. మీరు ఒకరి కుమ్మర్లు ఉన్నారు, మీ అదే పని చేయండి. కొందరు పద్మశాలీలు ఉంటారు, మీరు ఆ పని చేయండి. సో కుల వృత్తిలో అప్పుడు ఏమున్నాయో ఏది కూడా కింద కాదు, ఏది కూడా తక్కువ కాదు, ఏది పైన కాదు, అన్నీ సమానాలు. మీరు ఏం వర్క్ చేస్తారో దాన్ని మీరు కరెక్ట్గా చేస్తే అదే మీరు పూజ అంటే వర్క్షిప్ అన్నట్ల, దేవుడికి అది మీరు అర్పించినట్ల అన్నది చెప్పినారు. ఇంత సింపుల్గా ఇప్పుడు కూడా మనము ఎక్కడ కూడా ఎస్పెషలీ గవర్నమెంట్ ఆఫీసెస్ ఎక్కడ వెళ్తే ఇది చాలా ఒక మంచి ఒక లైన్ అనుకోవచ్చు. కాయకవే కైలాసం అంటే మీరు ఏం చేస్తారో దానిలోనే మీ మీకు భగవాన్ ఉన్నారు అన్నట్లు. ఇంకొకటి good concept he has brought is దాసోహ అనే ఒక పద్ధతిని స్టార్ట్ చేసుకున్నారు. What is mean by దాసోహ అంటే మనకి సరిపోయినట్ల వెల్త్ ఉన్న తర్వాత మీకు ఒక జనాలకి ఎవరికి లేదు వాళ్ళకి మీరు ఇవ్వాలి. In the form of maybe food, in the form of maybe Vidya. So మీకు ఆ అన్ని సాటిస్ఫై అయిన తర్వాత మీకు ఎక్కువ మీ దగ్గర ఏమైనా ఉంటే అది మీరు దానం చేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా చాలా వరకు మనం కర్ణాటకలో వెళ్తే అన్ని మఠ దాంట్లో ఇప్పుడు ఎప్పుడు వెళ్తే కూడా ఫుడ్ ఫ్రీగానే ఇస్తారు మీరు చూస్తే. That is what started by Basavanna అప్పుడు అక్షర దాసోహ, ఈ అన్న దాసోహ.